సార్ మేడం ఇటు చూడండి మేడం. వాళ్ళకి తెలుసు.
ప్రీవియస్ పిల్లలు దాదాపు ఎన్ఐటీలో ఉన్నారు. ఒక ముగ్గురు ఎన్ఐటి, ఒక బాబు లాస్ట్ ఇయర్ అభినవ్ బాలా అని ఆ బాబు 99.63 పర్సెంటైల్ తీసుకొచ్చి ఎన్ఐటి వరంగల్ సిఎస్సి చేస్తున్నాడు. అంతకుముందు బ్యాచ్ పిల్లలు ఇద్దరు చందన్ కౌశిక్ అండ్ వితహావ్య అని, ఒకడు తాడేపల్లి ఎన్ఐటి తాడేపల్లిగూడెం అండ్ ఒకడు ఎన్ఐటి సూరత్కల్, ఇద్దరు కూడా ఎన్ఐటి ఫైనల్ ఇయర్ అయిపోయింది. ఒక బాబు GATE, all India GATE rank 177, Chandan Kaushik అనే బాబు 177 ర్యాంక్ తీసుకొచ్చాడు. అంటే వితౌట్ ఫౌండేషన్, ఫౌండేషన్ ఉంటేనే స్కూల్స్లలో జేఈ క్రాక్ చేస్తారు అనేది నేను నమ్మను. జస్ట్ హార్డ్ వర్క్ చేసి అకాడమిక్స్ పైన బాగా స్ట్రెంగ్తన్గా ఉంటే జేఈ లాంటి ఆల్ ఇండియా ఎంట్రన్సెస్ ఈజీగా గెట్ ఆన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మార్కెట్లో ఏంటి అంటే ఐఐటి ఫౌండేషన్ ఉంటేనే ఇట్లాంటి ఆల్ ఇండియా ఎంట్రన్సెస్లలో పిల్లలు బాగా వస్తారనేది పేరెంట్స్ని మభ్య పెట్టడం జరుగుతుంది. నేను 25 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను, నాకు తెలుసు. మా బాబు కూడా 99.63 లాస్ట్ ఇయర్ తీసుకొచ్చి ఎన్ఐటి వరంగల్లో సిఎస్సి వాడు క్రాక్ చేశాడు. ఇదే స్కూల్లో చదివాడు. శివకార్తిక్ అనే పిల్లవాడు నీట్లో 610 మార్కులు తీసుకొచ్చాడు మా స్కూల్ పిల్లవాడు. సో ఇట్లా చాలామంది పిల్లలకి ఆల్ ఇండియా ఎంట్రన్స్లలో వస్తున్నాయి. మళ్ళీ మేమేం ఫౌండేషన్ ఇవ్వట్లేదు. సో తల్లిదండ్రులు మేము చెప్పేది ఏంటంటే పై పై మెరుగులని చూసుకొని ఎక్కువ ఫీజులు కడితే ర్యాంకులు వస్తాయనేది అపోహ. మీరు నిజాయితీగా చిన్న స్కూల్ అయినా పిల్లల్ని బాగా పర్యవేక్షించి ఆ స్కూల్ని నమ్మండి. సో ఆ టీచర్లని నమ్మండి. కాబట్టి సో నేను చెప్పేది ఏంటంటే చిన్న స్కూల్ అయినా సరే అకాడమిక్స్ ఎంత బాగా చెప్తున్నారనే దాన్ని మీరు గమనించండి. గమనించి అట్లాంటి స్కూల్స్ని ఎంకరేజ్ చేయండి. So I congratulate all the parents for trusting our school. Thank you.
ముందుగా నేను చాలా సంతోషిస్తున్నాను. మా టీచర్స్ చాలా సపోర్ట్ చేశారు. అండ్ నా పేరు జోషి వివేక్ దత్త. నేను 10 గ్రేడ్ కొట్టాను. చాలా సంతోషిస్తున్నాను. టీచర్స్ ఫస్ట్ నుంచి చాలా కేర్ తీసుకున్నారు. ప్రతి దగ్గర ఏదైనా డౌట్స్ ఉంటే కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది ముందు బేసిక్స్ చాలా గట్టిగా పడ్డాయి. ప్లస్ రివిజన్ కూడా 2-3 టైమ్స్ అయింది. ప్లస్ క్రాష్ కోర్సులు ఇవి రాసినందుకు చాలా కాన్ఫిడెంట్తో రాయగలిగాం బోర్డ్స్. ఫ్యూచర్లో నేను ఐఐటియన్ కావాలనుకుంటున్నాను. ఇప్పటి నుంచి ఫౌండేషన్ ఉంది. Plus teachers maths, physics, chemistry and English కూడా, ఇంగ్లీష్ సార్ చాలా మంచిగా చెప్పారు. దానివల్ల ఇంగ్లీష్ బేసిక్స్ కాన్సెప్ట్స్ అంతా ముందర ఇంటర్లో కూడా ఈజీ అవుతుంది. And my aim is to become an IITian.
I am Sarvegna. I got 10 by 10 in SSC board exam school, and hope my parents and teachers are very proud of me. And I got 100% support from all my teachers, and they taught me well. And I'm very thankful to my all teachers for teaching me. They took very care of me and they built up our confidence so that we can get 10 by 10 and achieve anything in our life. My father works as government teacher and my mother works in the school. She believes a lot in the school, so she joined me in the school and I have achieved it. I have achieved good ranks.
Is an MRO and my mother works as a pharmacist in Narayanpet. So they both are government employees. And my father believed the school from starting onwards, and even my mother. So I've been studying in the school from since nursery. So I'm very proud, and my aim was to bring 10 by 10 to the school, and I have achieved it. Thank you.
అందరికీ నమస్కారం. మా బాబు సర్వజ్ఞ గెలాక్సీ ఉన్నత పాఠశాలలో 10వ తరగతిలో 10/10 గ్రేడ్ పాయింట్స్ తీసుకొచ్చాడు. నేను మొదట ఇంతకన్నా ముందు మా బాబు కేంద్రీయ విద్యాలయ పాఠశాలలో ఉండే. అక్కడ 5th వరకు చదివిన తర్వాత అంతకన్నా ముందే నేను ఇక్కడ జాబ్ చేసేదాన్ని. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత భానుప్రకాష్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ పాఠశాల నడవడం నాకు ఎలా ఉంది అనేది చాలా మంచిగా అనిపించింది. దాని నుంచి మా ఆల్రౌండ్ డెవలప్మెంట్ పిల్లల్లో ఉంటుంది అనేది నాకు ఒక నమ్మకం ఏర్పడింది. అందుకోసమనే నేను ఆ ఇయర్ అక్కడే కంటిన్యూ చేసి నెక్స్ట్ 6th క్లాస్లోనే మా బాబుని ఇక్కడ తీసుకొచ్చాను. నేను ఏ విధంగా అయితే అనుకొని ఏ ఆలోచనతో అయితే నేను ఇక్కడ బాబుని జాయిన్ చేశానో అదే విధంగా సార్ గారు ప్రతి విషయంలో కేర్ తీసుకుంటూ పిల్లవాడి ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం ఆయన ప్రతి క్షణం ప్రతి సెకండ్ ఎంతగానో ఆలోచిస్తూ ముందుకు తీసుకెళ్తారు ప్రతి విద్యార్థిని. అదేవిధంగా అదే విషయం మా బాబు విషయంలో కూడా అదే విధంగా జరిగింది. ఈరోజు మా బాబు 10/10 వచ్చింది అంటే అది మొత్తం.